ఆ విషయంగా ఉంటే తెల్లవారి అసలు వీళ్ళందరూ చెప్పకుండా వెళ్ళిపోదాం ఏదో ఒకటి అనుకున్నా. ఆ రాత్రి నేను ఏ దేవుడికైతే పూజ చేశానో ఆ కృష్ణ పరమాత్మ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వరుడికి కళ్యాణం చేస్తున్నట్టుగా ఆయన, నేను పిల్లలు కూడా చెప్పాలి, ఈరోజు మీకు చెప్తున్నా, 3 రోజుల క్రితం జరిగింది. నువ్వు బలానా చోట నువ్వు చూస్తున్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు అక్కడికి పోరా, ఇది చాలా క్షుద్రమైన పని చేస్తున్నారు, నువ్వు ఎవరిని ఇదనుకో, ఫస్ట్ ఓపికగా ఉండు, నువ్వు పోయిరా నిన్ను బాగు చేస్తాడు అని ఆయన చెప్పాడు.
ఇప్పుడు నా వీడియో చూస్తుంటే అదే చెప్పాడు అనమాట భగవాన్.
అదే చెప్పాడు, నువ్వేం చూసావో అది సత్యం, అది నిజం, నువ్వు వెళ్ళు, నువ్వెందుకు నువ్వు వెళ్ళు, నేను పోతే నా పిల్లలు ఏమని అనుకోవద్దు, నువ్వు పో, నా వాడు ఉన్నాడు నీకు బాగు చేస్తాడు అని చెప్పాడు.
స్వప్నంలో.
సంతోషం.
అందుకని మిమ్మల్ని ఎత్తుక్కుంటూ నేను వచ్చేసాను.
<laughs> ఏం కాదు, భగవద్గీత చూసారా, అన్ని గ్రహాలన్నీ కూడా పోతే అన్ని బాగున్నాయి.
అలా.